Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పురవీధుల గుండా ర్యాలీ తీసిన హిందూ సంఘాలు. శ్రవణ్ కుమార్ రిపోర్టర్. బంగ్లాదేశ్లో హిందువులపై మరియు హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందూ సంఘాల ఐక్యవేదిక పిలుపు మేరకు మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల పట్టణంలో స్వచ్ఛందంగా అన్ని వ్యాపార సంస్థలు, హోటల్స్, విద్యా సంస్థలు మూసివేసి రామ్ మందిర్ నుండి పురవీధుల గుండా సంఘీభావం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిందూ సంఘాలు అన్నీ కూడా పాల్గొన్నాయి.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! ఆవాజ్ ఆవాజ్! రక్షిద్దాం, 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 హిందువులనే రక్షిద్దాం.
జై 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 మాతా!
బంగ్లాదేశ్ హిందువులను రక్షించాలి. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై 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 మాతా! భారత్ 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 మాతా! జై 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 మాతా! భారత్ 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 మాతా! బంగ్లాదేశ్ హిందువులను రక్షిద్దాం, రక్షిద్దాం.
నేను అక్కడ నిలబడతా, నువ్వు స్టార్ట్ చేయి కింద.
ఏది కిందనా? రౌండ్దా? రౌండా? ఏది రౌండా?
రక్షిద్దాం, రక్షిద్దాం.
స్టార్ట్ అయింది వీడియో ఆల్రెడీ.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
బంగ్లాదేశ్ హిందువులను, బంగ్లాదేశ్ హిందువులను రక్షిద్దాం, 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 రక్షిద్దాం. మైనార్టీ హిందువులను, మైనార్టీ హిందువులను, బంగ్లాదేశ్లో మైనార్టీ హిందువులను, బంగ్లాదేశ్లో మైనార్టీ హిందువులను.
బంగ్లాదేశ్లో హిందువులను.
అందరినీ.
మరి ఏం చేస్తుంది మరి? पानी सब डाल देते हैं। हाँ बाबा,
बाबा आ जाओ। కుటుంబాలు మొత్తం.
हाँ?
పెద్ద శంకరంపేటలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఈరోజు శంకరంపేటలో అందరూ హిందువులందరూ కలిసి ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో ఎలాంటి రాజకీయాలకు ప్రమేయం లేకుండా హిందువులను రక్షించాలని, ఎందుకంటే అందరం వింటున్నాం, బంగ్లాదేశ్లో హిందూ మహిళలపై, హిందూ యువతపై, హిందూ వృద్ధులపై, హిందూ ఎంప్లాయీస్పై ఎక్కడ తేడా లేకుండా, వీళ్ళు వాళ్ళని తేడా లేకుండా, ఇక్కడ రాజకీయాలకు సంబంధం లేకుండా అక్కడ మైనారిటీలైన హిందువులను దృష్టిలో పెట్టుకొని ఒక మతం చెందిన వారు అక్కడ అలా చేయడం పద్ధతి కాదు. వెంటనే అంతర్జాతీయంగా చొరవ తీసుకొని, మన భారతదేశం తరఫున కూడా పెద్ద ఎత్తున చొరవ తీసుకొని అన్ని గ్రామాల్లో ఈ వ్యతిరేకత మనము ర్యాలీలు నిర్వహించి ఈ మనము ఏదైతే మన నిరసన తెలపాలని చెప్పేసి ప్రతి ఒక్క భారతీయునికి కోరుకుంటాను, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క హిందువుని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం ప్రపంచంలో అమెరికాలో కానీ, కెనడాలో కానీ, బ్రిటన్లో కానీ ఎక్కడెక్కడ హిందువులు ఉన్నారో అక్కడ ర్యాలీలు నిర్వహించి నిరసన తెలపడం జరిగింది. మన భారతదేశంలో కూడా పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతున్నారు. మనం కూడా, ఎందుకంటే ఒక్క కమ్యూనిటీని దృష్టిలో పెట్టుకొని అక్కడ హిందువులపై, ప్రత్యేకంగా హిందువులపై చాలా క్రూరంగా, ఏదో ఒకటి నరికేయడం కాకుండా, చంపేయడం కాకుండా చాలా ఘోరంగా చంపేస్తున్నారు. మహిళల్ని అత్యాచారాలు చేస్తున్నారు, అత్యాచారాలు చేసి హత్యలు చేస్తున్నారు. ఇది వెంటనే మానుకోవాలి. ఎందుకంటే ఒక మనిషిని ఆ విధంగా చంపడం పద్ధతి కాదు. అన్ని దేశాల్లో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. భారతదేశంలో కూడా అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. ఎన్నో మతాల వారు మన భారతదేశం నివసిస్తున్నారు. కానీ ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగనీయట్లేదు. మనమందరం అన్ని కులాలు, అన్ని మతాలు కలిసి కూడా భారతదేశం అభివృద్ధిలో ముందుకు పోతున్నాం, స్వచ్ఛందంగా అన్ని రంగాల్లో ముందుకు పోతున్నాం, అంతర్జాతీయంగా మనం ముందుకెళ్తున్నాం. కానీ బంగ్లాదేశ్లో కానీ, మొన్న చూసిన పాకిస్తాన్లో కానీ, మొన్న జరిగిన శ్రీలంకలో కానీ, అక్కడ జరిగిన హిందువులను కేవలం హిందువులను లక్ష్యంగా పెట్టుకొని, హిందూ దేశాన్ని నాశనం చేయాలని ఒక లక్ష్యం పెట్టుకొని హిందువులపై దాడులు జరుగుతున్నాయి. కాబట్టి ఇది వెంటనే ఆపాలి. ఇది ఆపకుంటే మన భారతదేశంలో హిందువులందరం, మనమందరం కూడా సంఘటితమై రాజకీయాలకు సంబంధం లేకుండా మనమందరం ఇంకా ముందుకెళ్ళి అన్ని రకాలుగా ఇంకా సంఘటితం తెలిపి మన నిరసనలు తెలపాలని చెప్పేసి కోరుకుంటున్నాం.